Hi friends, big breaking news friends. A P D S C పరీక్షల్లో తప్పిదాలు, అదేవిధంగా తొమ్మిది వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయి, వాటిని వెంటనే భర్తీ చేయాలంటూ మనకైతే పత్రికా ప్రకటన ద్వారా వచ్చిన అప్డేట్స్ అనేవి మనం చూసే ప్రయత్నం చేద్దాం. మరి మొదటిగా చూసినట్లయితే తొమ్మిది వేల పోస్టులు భర్తీ చేయాలి కార్మిక పరిషత్. ఆర్టీసీలో వివిధ స్థాయిలో ఖాళీగా ఉన్న తొమ్మిది వేల పోస్టులు భర్తీ చేసేలా ప్రభుత్వానికి సిఫారసు చేయాలని ఆర్టీసీ చైర్మన్ నారాయణరావుకు కార్మిక పరిషత్ విజ్ఞప్తి చేయడం జరిగిందండి. ఆర్టీసీ బోర్డు సమావేశం నే నేపథ్యంలో సోమవారం ఆయన్ను కలిసి మెడికల్ అన్ఫిట్ అయిన డ్రైవర్లకు ప్రత్యామ్నాయ ఉద్యోగాలు, కారుణ్య నియామకాలు పూర్తి చేయాలని కోరినట్లు కార్మిక పరిషత్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు శేషగిరిరావు శ్రీనివాసరావు ఒక ప్రకటనలో తెలపడం జరిగింది. ఇప్పటివరకైతే మనకు ఈ యొక్క ఆర్టీసీలో టోటల్గా వేకెన్సీస్ అనేవి మనకు తొమ్మిది వేల పోస్టులు అయితే ఉన్నట్టు మనకు తెలుస్తుంది. మరి వీటిపై కూడా త్వరలో తీసుకునే అవకాశం అయితే ఉంది మిత్రులారా. ఓకేనా? ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి చక్కటి ఒక మంచి అవకాశం అండి. ఓకేనా? అదేవిధంగా చూసినట్లయితే నెక్స్ట్ చూసినట్లయితే మెగా DSC ఆన్లైన్ పరీక్షల్లో మనకు తప్పిదాలంటూ అభ్యర్థులు నిరసన వ్యక్తం చేస్తున్నారండి. మెగా DSC ఆన్లైన్ పరీక్షల్లో తప్పిదాలంటూ పాఠశాల విద్యాశాఖ డైరెక్టరేట్కు రాకండి. ఓకేనా? మరి ఇంకా చూసినట్లయితే మెయిన్గా పాయింట్లోకి వెళ్ళినట్లయితే మనకు మెగా డిఎస్సిలో, ఓకేనా, మెగా డిఎస్సిలో మెగా DSC ఆన్లైన్ పరీక్షల్లో తప్పిదాలు జరిగాయంటూ పదిహేను మంది అభ్యర్థులు సోమవారం పాఠశాల విద్యాశాఖ డైరెక్టరేట్కు తరలివచ్చారు. తాను అన్ని ప్రశ్నలకు సమాధానాలు పెట్టినా కేవలం పది ప్రశ్నలకు మాత్రమే పెట్టినట్లు రెస్పాన్స్ షీట్లో వచ్చిందని ఓ అభ్యర్థి వాపోయారు. తనకు మూడు ప్రశ్నలకు జవాబులు రాకుండా చుక్కలు వచ్చాయని, ఒక్కదానికి సమాధానం రాయనట్లు వచ్చిందని మరో అభ్యర్థి ఆవేదన వ్యక్తం చేశారు. తమకు న్యాయం చేయాలని కొంతసేపు నిరసన తెలియజేశారు. అన్నిటికీ సమాధానం రాసిన పది ప్రశ్నలకు మాత్రమే సమాధానాలు రాసినట్లు వచ్చాయని పేర్కొన్న అభ్యర్థి ఆన్లైన్ ఆడిట్ను అధికారులు పరిశీలించారు. ఇందులో అభ్యర్థి ప్రశ్నపత్రాన్ని స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళిపోయినట్లు గుర్తించారు. ఎక్కడ జవాబులకు టిక్ చేసినట్లు మనకైతే మార్కు పెట్టలేదని పేర్కొనడం జరిగింది. దీంతో ఆయనకు రెస్పాన్స్ షీట్లో అలా వచ్చిందని వెల్లడించడం జరిగింది. మిగతా వారికి సంబంధించిన ఆన్లైన్ బ్యాకప్ ఆడిట్ రిపోర్ట్ తీసుకునేందుకు కొంత సమయం అయితే పడుతుందని బుధ గురువారాల్లో కార్యాలయానికి రావాలని సూచించడం జరిగిందండి. ఓకేనా? అంటే వారికి ఒకసారి బుధవారం గురువారం ఆ యొక్క సమయం ఆ యొక్క రోజుల్లో ఒకసారి కార్యాలయానికి రావాలని సూచించడం జరిగింది. డిఎస్సిపై వదంతులు నమ్మొద్దు, ఓకే, కన్వీనరు చెప్పడం జరిగింది. మెగా డిఎస్సిపై సామాజిక మాధ్యమాల్లో వచ్చే వదంతులను నమ్మొద్దని కన్వీనర్ వెంకట కృష్ణారెడ్డి తెలపడం జరిగింది. అభ్యర్థులకు సందేహాలు ఉంటే అధికారిక వెబ్సైట్లో ఉన్న అభ్యంతరాల నమోదు అవకాశాన్ని వినియోగించుకోవాలి.
DSCని పూర్తిగా కంప్యూటర్ ఆధారిత విధానంలో నిర్వహించాము. ప్రతి అభ్యర్థి లాగిన్, జవాబులు, ఎంపిక, నమోదు తదితర వివరాలతో కూడిన ఆడిట్ ట్రయల్ సర్వర్లో భద్రంగా ఉంటుందని తెలపడం జరిగింది. ఫ్రెండ్స్, ఏదేమైనప్పటికీ ఏంటంటే మనకు ఆల్రెడీ ఏమైనా ఇలాంటి అభ్యంతరాలు ఏమైనా ఉంటే దానికి సంబంధించి అఫీషియల్గా మనకైతే వెబ్సైట్ అయితే ఉండడం జరిగింది. అందులో మీ యొక్క అభ్యంతరాలు తెలియజేయండి. అంతేగాని ఈ యొక్క సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న విషయాలను అయితే మీరు నమ్మొద్దు, నమ్మి మోసపోవద్దు. ఎవరికైతే ఇప్పుడు ఈ యొక్క సమస్య అయితే ఎదురైందో వారు బుధ గురువారాల్లో కార్యాలయానికి రావాలని, ఓకేనా, బుధ గురువారాల్లో కార్యాలయానికి రావాలని సూచించడం జరిగింది. ఏమైనా అభ్యంతరాలు తెలియజేయాలంటుంటే అఫీషియల్ వెబ్సైట్లో ఓపెన్ చేసి అందులో మీ యొక్క అభ్యంతరాలను నమోదు అవకాశాన్ని వినియోగించుకోవాలని మనకు క్లియర్గా చెప్పడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, మరి తప్పిదాలంటూ అభ్యర్థులైతే కొంతమంది అభ్యర్థులైతే నిరసన అయితే వ్యక్తం చేశారు. మరి ఏదేమైనప్పటికీ వారైతే డైరెక్ట్గా కార్యాలయానికి వెళ్ళే అవకాశం ఉంటుంది. వెళ్ళి మీ యొక్క ప్రాబ్లమ్స్ అక్కడ తెలియజేయచ్చు అని ఇక్కడ క్లియర్గా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైనా ఉంటే అభ్యంతరాలు ఉంటే మనకు అఫీషియల్ వెబ్సైట్లో మీరు నమోదు చేసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, మనకి చూసినట్లయితే ఆర్టీసీలో తొమ్మిది వేల ఖాళీలు అయితే ఉన్నాయి. దానిపై కూడా త్వరలో చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి చక్కటి అవకాశం అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ఫ్రెండ్స్ లేటెస్ట్ అప్డేట్ మనకు ఈరోజు వచ్చిన పత్రిక పటం ద్వారా వచ్చిన updates. Okay, thank you, thank you so much.